ఈరోజు ఇంకొకటి చెప్తున్నా, బైబిల్లో ఈరోజు వచ్చేసి బైబిల్లో వచ్చేసి ఇందులో ఏముంది చూడండి. బైబిల్ ఇందులో ఏముంది, బైబిల్లో మీకు తెలియని విష రహస్య విషయాలు మీకు తెలియజేస్తా. ప్రతి ఒక్కరు చూడండి, పూర్తిగా చూడండి వీడియోను. ప్రతి ఒక్కరు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోను పూర్తిగా చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు వచ్చేసి డేవిడ్ ఫిలిస్తీయుల మీదకు దండెత్తి రెండు వందల మందిని చంపి వారి పురుషాంగము పురుషాంగముల ముందు చర్మాలను తెచ్చి సౌలుకు ఇచ్చేను. అంటే ఇప్పుడు మనకు పురుషాంగములు ఉంటాయి కదా, పురుషాంగములు కొంచెం చాపినప్పుడు ముందు తోలు వస్తుంది కదా, ఆ తోలును కట్ చేసి వాళ్ళను చ చచ్చిన శవాలు ఉంటాయి కదా, శవాల యొక్క పురుషాంగముల ముందు తోలు కట్ చేసుకొని వచ్చి సౌలు అనే రాజుకి ఇస్తాడు. ఎవరు? డేవిడ్. డేవిడ్ అంటే దావీదు అంటారు. మళ్ళీ చెప్తున్నా చూడండి, డేవిడ్ ఫిలిస్తీయుల మీదకు దండెత్తి రెండు వందల మందిని చంపి వారి పురుషాంగముల ముందు చర్మాలను తెంచి సౌలుకు ఇచ్చేను. డేవిడ్ గొలియాతును చంపుట. చూడండి, ఇక్కడ చూడండి, చూస్తున్నారు కదా, డేవిడ్ ఫిలిస్తీయుల మీద దండెత్తి వాళ్ళను చంపేసి వాళ్ళ యొక్క చచ్చిపోయిన శవాలు ఉంటాయి, ఆ శవాల యొక్క ఆ పురుషాంగములు ఉంటాయి కదా, ఆ పురుషాంగముల యొక్క ముందోళ్ళను కోసుకొని వచ్చి ఎవరికి ఇస్తున్నాడు? సౌలుకి ఇస్తున్నాడు. చూసిండ్రు కదా, డేవిడు గొలియాతును చంపుట. ఆఖరికి ఎవరిని పోనీయలే, అందరి అందరి పురుషాంగముల యొక్క ముందోళ్ళను కోసుకొని వచ్చి సౌలుకి ఇచ్చిండు. ఎవరు? డేవిడ్. డేవిడే కదా, డేవిడ్ డేవిడే. చూడండి, కరెక్ట్గా చూడండి, గుడ్లు అప్పగించి. ఆ కుర్చీలో కూర్చున్నాడు వచ్చేసి ఎవరు అనుకున్నారు? సౌలు. కుర్చీలో ఊకున్నాడు సౌలు. అత మూట పట్టుకో ఉన్నాడు కదా, మూట పట్టుకున్నాడు డేవిడు. ఆ మూట ఆ మూట ఏంటి అనుకున్నారా? అవి ఫిలిస్తీయుల యొక్క పురుషాంగముల యొక్క ముందోళ్ళు. ఇప్పుడు మీకు దీని గురించి పూర్తిగా తెలియజేస్తా. ఈరోజు మీకు బైబిల్లో ఇందులో ఏముంది, బైబిల్లో వచ్చేసి ఈరోజు మీకు చెప్పేది ఇందులో ఏముంది చూడండి. బైబిల్లో మీకు తెలియని విషయాలన్నీ ఇప్పుడు వివరిస్తా మీకు ఇందులో ఏముందనే దాంట్లో. దీంట్లో మీరు ఇక్కడ ప్రొఫైల్ చూస్తున్నారు కదా బొమ్మ, ఇది వచ్చేసి డేవిడ్ ఫిలిస్తీయుల మీదకు దండెత్తి రెండు వందల మందిని చంపి వారి పురుషాంగముల ముందు చర్మాలను తెంచి సౌలుకు ఇచ్చేను. ఇక్కడ డేవిడ్ గొలియాతును చంపుట చూడండి, పైన ఉన్నది కదా, డేవిడ్ అంటే దావీదు.
ఇతని పేరే దావీదు. ఈ కుర్చీలో ఊకొని ఉన్న వ్యక్తి పేరు ఏం పేరంటే సౌలు. అర్థమైంది కదా. డేవిడు ఫిలిస్తీయుల మీదకు దండెత్తి రెండు వందల మందిని చంపి వారి ముందు పురుషాంగములు తెచ్చి సౌలుకు ఇచ్చేను. ఇక్కడ డేవిడు గొలియాతును చంపుట చూస్తున్నారు కదా. ఇది ఇప్పుడు చేతిలో మూట పట్టుకున్నాడు చూడు, చేతిలో నిలబడి చేతిలో మూట పట్టుకున్నాడు చూడు, అతను వచ్చేసి డేవిడు. అతనే ఫిలిస్తీయుల మీదకి దండెత్తి రెండు వందల మందిని చంపి రెండు వందల మంది యొక్క పురుషాంగములు ఉంటాయి కదా, చచ్చిన రెండు వందల మందిని చంపిన తర్వాత ఆ శవాల యొక్క ముందు పురుషాంగములను కోసుకొని ఒక మూటలో కట్టుకొని మూటలో పెట్టుకొని తెచ్చి ఎవరికి ఇస్తాడు? ఇక్కడ ఉంది కదా, సౌలుకు ఇస్తాడు డేవిడ్. డేవిడ్ అంటే దావీదు. అర్థమైంది కదా. ఇది బైబిల్లో ఉంది. ఇది ఇక్కడ మన క్రైస్తవులు ఆచరిస్తుంటారు కదా బైబిల్ను, ఆ బైబిల్లో ఉంది ఇది. రెండు వందల మంది పురుషాంగములు తెచ్చి సౌలుకి ఇచ్చాను. ఆ కుర్చీలో కూకున్న వ్యక్తి వచ్చి సౌలు. దీని గురించి మీకు క్లుప్తంగా ఎందుకు ఇచ్చిండు, అసలు ఎందుకు తెచ్చిండు పురుషాంగములు, ఫిలిస్తీన్ల మీదకి ఎందుకు దండెత్తిండు వచ్చేసి దావీదు డేవిడు, దాని గురించి మీకు క్లుప్తంగా తెలియజేస్తా. అది వచ్చేసి మీరు డేవిడు దావీదు, డేవిడును వచ్చేసి దావీదు అంటారు. ఒకటో సమూయేలు పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై నుండి ఇరవై ఎనిమిది. ఇతను జెస్సీ ఆఖరి కొడుకు. సౌలు తర్వాత రాజ్యాధికారిగా సామ్యేల్ అనే ప్రవక్త చేత ఎన్నుకోబడినవాడు. గొప్ప శారీరక దారుఢ్యం కలిగిన ఫిలిస్టీన్ జాతీయుడైన గొలియాతును ఉండేను. రాయితో నేలకూల్చి చంపిన వీరాది వీరుడు ఎవరు? వీరాది వీరుడు దావీదు, డేవిడు. ఇజ్రాయేలు రాజైన సౌలు దావీదుకు ప్రజలలో పెరుగుతున్న ఆదరణను చూసి ఓర్వలేక ఈర్ష్యతో ఏనాటికైనా ఈ దావీదు మూలంగా తన సింహాసనానికి ముప్పు వచ్చునని మాయోపాయం వలన దావీదును ఎలాగైనా చంపనించి తన కూతురు మికాలును దావీదుకిచ్చి పెండ్లి చేయులాగునను దానికి బదులుగా కన్యాశుల్కం కింద దావీదు దావీదు ఫిలిస్తీయుల పురుషాంగం ముందు చర్మములు వంద తెచ్చులాగును నిబంధన పెట్టెను. ఇలా చేస్తే బలవంతులైన ఫిలిస్తీయుల చేతిలో ఫిలిస్తీయుల చేతులలో దావీదు చస్తాడనుకొనెను. కానీ దావీదు రాజు కూతురును చేసుకోవాలనే ఆతృతతో వెంటనే ఫిలిస్తీయుల మీదికి దండెత్తి రెండు వందల మందిని చంపి వారి పురుషాంగముల ముందు చర్మాలను తెచ్చి సౌలుకు ఇచ్చెను. అప్పుడు రాజు చేసేదేమీ లేక చేసేది లేక తన కూతురు మీకాలును దావీదుకిచ్చి పెళ్లి చేసెను. శత్రువును చంపి వాళ్ళ తలో, కాల్లో, చేతిలో, వేల్లో, కల్లో, చెవులో, ముక్కో తీసుకురమ్మనవచ్చును. కానీ ఇదేమిటి అత్యంత జుగుప్సాకరంగా శత్రువులను చంపి వారి బట్టలు ఊడదీసి వారి పురుషాంగం పురుషాంగములను పట్టుకొని వాటి ముందు చర్మాలను కత్తిరించటం, మళ్ళీ వాటిని లెక్కపెట్టి సంచిలో వేసుకొచ్చి రాజుకు కన్యా శుల్కంగా ఇవ్వటం. చీచీ, వీటిని చదివి పిల్లలు ఏ విధంగా పెరుగుతారు? అందుకే పాశ్చాత్యుల పిల్లలు సెక్స్ కోసం ఆరాటపడి చిన్నతనంలోనే అలా చెడిపోయి అశాంతితో బ్రతుకుతున్నారు. కొసమెరు కొసమెరుపు. ఈ సౌలురాజు దావీదు భార్య తన కూతురు అయిన మీకాలును దావీదు మీద కోపంతో లాయిష్ కొడుకుకు వాడుకొమ్మని కొన్ని రోజులు ఇచ్చేశాడు. ఇది బైబిల్లో ఇరవై ఐదు నుండి ఇరవై ఐదవ అధ్యాయంలో నలభై నాలుగవ వచనంలో ఉంది. అర్థమైంది కదా? మళ్ళీ చెప్పమంటే మళ్ళీ చెప్తా, చాలా టైం పడుతుంది. ఇప్పటికే ఎన్ని నిమిషాలు అయింది? మళ్ళీ చెప్తా రెండోసారి. డేవిడ్ దావీదు ఒకటో సమూయేలు పద్దెనిమిదో అధ్యాయము ఇరవై నుండి ఇరవై ఎనిమిది. ఇతను జెస్సీ ఆఖరి కొడుకు. సౌలు తర్వాత రాజ్యాధికారిగా సామ్యేల్ అనే ప్రవక్త చేత ఎన్నుకోబడినవాడు. గొప్ప శారీరక దా దారుఢ్యం కలిగిన ఫిలిస్టీన్ జాతీయుడైన గొలియాతును ఉండేలు రాయితో నేలకూల్చి చంపిన వీరాది వీరుడట. ఇజ్రాయెల్ రాజైన సౌలు దావీదుకు ప్రజలలో ప్రజలలో పెరుగుతున్న ఆదరణను చూసి ఓర్వలేక ఈర్ష్యతో ఏనాటికైనా ఈ దావీదు మూలంగా తన సింహాసనానికి ముప్పు వచ్చునని మాయోపాయం వలన దావీదును ఎలాగైనా చంపనించి తన కూతురు మీకాలును దావీదుకిచ్చి పెళ్లి చేయలాగునను, దానికి బదులుగా కన్యాశుల్కం కింద దావీదు ఫిలిస్తీయుల పురుషాంగముల ముందు చర్మములను వంద తెచ్చులాగున నిబంధన పెట్టెను. ఇలా చేస్తే బలవంతులైన ఫిలిస్తీయుల చేతిలో దావీదు చస్తాడనుకొనెను. ఇలా కానీ దావీదు తన కానీ దావీదు రాజు కూతురును చేసుకోవాలనే ఆతృతతో వెంటనే ఫిలిష్తీయుల మీదకి దండెత్తి రెండు వందల మందిని చంపి వారి పురుషాంగముల ముందు చర్మాలను తెచ్చి సౌలుకు ఇచ్చేను. అప్పుడు రాజు చేసేదేమీ లేక తన కూతురును మీకాలును దావీదుకిచ్చి పెళ్లి చేసేను. శత్రువులను చంపి వాళ్ళ తలో, కాల్లో, చేతిలో, వేల్లో, కల్లో, చెవులో, ముక్కులో తీసుకురమ్మనవచ్చును. కానీ ఇదేమిటి, అత్యంత జుగుప్సాకరంగా శత్రువులను చంపి వారి బట్టలు ఊడదీసి వారి పురుషాంగములను పట్టుకొని వాటి ముందు చర్మాలను కత్తిరించటం, మళ్ళీ వాటిని లెక్కపెట్టి సంచిలో వేసుకొని తీసుకొచ్చి రాజుకు కన్యాశుల్కంగా ఇవ్వటం చీచి. వీటిని చదివి పిల్లలు ఏ విధంగా పెరుగుతారు? అందుకే పాశ్చాత్యుల పిల్లలు సెక్స్ కోసం ఆరాటపడి చిన్నతనంలోనే అలా చెడిపోయి అశాంతితో బతుకుతారు బతుకుతున్నారు. కొసమెరుపు: సౌలు రాజు దావీదు భార్య తన కూతురు అయిన మీకాలును దావీదు మీద కోపంతో లాయిష్ కొడుకుకు వాడుకొమ్మని కొన్ని రోజులు ఇచ్చేను. ఎవరు? సౌలు రాజు దావీదు భార్య, దావీదు భార్య ఉన్నది కదా మీకాలును, ఆమెకు పెళ్లి చేసింది కాక ఆమె ఆమె ఇచ్చింది కాక సౌలు రాజు కూతురును మళ్ళీ సౌలు రాజు కూతురును మళ్ళీ రెండోసారి వేరే వాళ్ళకు ఇలాస్ అనే కొడుకుకు వాడుకోమని ఇచ్చిండు, కొడుకు తన చెల్లిని. ఇది మనము బైబిల్లో చూసే ఒక వింత. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది డేవిడ్ ఫిలిష్తీయుల మీదికి దండెత్తి రెండు వందల మందిని చంపి పురుషాంగముల ముందు చర్మాలను తెచ్చి సౌలుకు ఇచ్చుట. ఎందుకు ఇచ్చిండంటే ఇందుకే, సౌలు యొక్క కూతురు మీద ఆశపడి దండెత్తి అక్కడోళ్ళను చంపి ఎక్కడ ఫిలి ఫిలిస్తీయులను చంపి, దావీదు అంటారు కదా, డేవిడు దావీదు అంటారు. ఆ దావీదు ఏం చేసిండంటే చంపేసి వాళ్ళ ముందు పురుషాంగంలో యొక్క పురుషాంగ ముందోళ్ళను తీసుకొచ్చి కన్యాశుల్కంగా దావీదు ఎవరికి? సౌలుకి ఇచ్చిండు. సౌలుకి ఇస్తే సౌలు కొడుకు సౌలు యొక్క కూతురుని ఇచ్చి పెళ్లి చేస్తాడు. ఎవరికి? డేవిడు అంటే దావీదుకి ఇచ్చి పెళ్లి చేస్తాడు. ఎవరంటే సౌలు. సౌలు ఏమనుకుంటాడంటే, ఇక్కడ సౌలు ఉన్నాడు కదా, సౌలు ఏమనుకుంటాడంటే అక్కడికి పోయి ఫిలిష్తీయుల మీద దండెత్తినప్పుడు దావీదు అక్కడ బలమైన వాళ్ళు ఉన్నారు కదా ఫిలిస్తీయులు, వాళ్ళ చేతిలో దావీదు చచ్చిపోతలే అనుకున్నాడు. అంటే ఈ నిబంధన పెట్టిండు తన కూతుర్ని ఇవ్వడానికి, సౌలు కూతుర్ని ఇవ్వడానికి. ఫిలిష్తీయుల మీద దండెత్తి డేవిడ్కు చెప్తాడు దావీదుకు, నువ్వు వాళ్ళ యొక్క పురుషాంగంల యొక్క ముందోళ్ళని తీసుకొస్తే అక్కడ సౌలు ఏమంటాడంటే, నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తా అంటాడు. ఫిలిస్తీయులు బలమైన వాళ్ళు కదా, వాళ్ళ చేతిలో చస్తలే అనుకుంటాడు. ఎందుకు ఇలా చేస్తాడంటే, ఇక దావీదుకు అక్కడున్న ప్రజల యొక్క ఆదరణ పెరుగుతుంది, అది ఓర్వలేడు. అంటే ఎప్పుడైనా సౌలు రాజ్యానికి ముప్పు వస్తుందని, అంటే ఆక్రమించుకుంటాడని ఆక్రమిస్తాడని లేదా ఏదైనా జరగవచ్చని అలా ప్లానింగ్ చేసిండు. కానీ అది రివర్స్ అయిపోయింది. ఇది బైబిల్లో ఉండే ఒక రహస్యాలు, అది ముందోళ్ళ రహస్యము. ప్రతి ఒక్కరూ ఇది చూసిండ్రు కదా, ఈ యొక్క డేవిడు యొక్క సాహసము, డేవిడ్ దావీదు యొక్క సాహసము, పురుషాంగంలో ముందోళ్ళని తెచ్చే సాహసం. ఎవరు? సౌలు సౌలు రాజు యొక్క కూతురు కోసం. అది సౌలు రాజ్యం మీదకి వస్తేని అట్టా ప్లానింగ్ చేసుకొని ఫిలిస్తీన్ల చేతిలో దావీదు పోతల్లే, ఎట్టో వాళ్ళు బలమైన వాళ్ళు కదా ఫిలిస్తీన్లు అనుకున్నాడు. కానీ అది రివర్స్ అయిపోయింది. అది జరిగిన మ్యాటరు బైబిల్లో. అందరికీ మన ఛానల్లో ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మన ఛానల్లో మీ యొక్క అభిప్రాయాన్ని, ఈ వీడియోలో ఏమేమి మీరు అనుకున్నారు, అసలు మీకేమనిపించింది ఈ వీడియోలో, ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి ప్రతి ఒక్కరూ. అందరికీ పరిశుద్ధ నామమున ఆమెన్. ఎందుకంటే ఇవి మీరు కూడా చేయండి, ఎందుకంటే మీరు బైబిల్ని ఆదర్శంగా తీసుకున్నారు కాబట్టి. డే దావీదు డేవిడ్ చేసిన విషయమే మీరు ఆచరిస్తే మీరు కూడా చేయండి. అదే ఈ యొక్క బైబిల్ సారాంశం. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.